హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను బ్రో. ఆ స్టోరీ పేరు మంచితనం. ఓకే బ్రో, ఒక ఊర్లోని ఒక తండ్రి, తల్లి, కొడుకు. కొడుకు వయసు సుమారుగా ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది బ్రో. అయితే తండ్రి చాలా మంచి వ్యక్తి. ఎంత మంచి వ్యక్తి అంటే ఎవరైనా ఆయన దగ్గరికి వస్తే ఆకలి అంటే అన్నం పెట్టి అంత మంచి దాలి జాలి గుణం ఉన్న తండ్రి. అయితే ఒకరోజు వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడి నుంచో కారులో వస్తుండగా యాక్సిడెంట్ అయిపోయి యాక్సిడెంట్ అయిపోయి తల్లి తండ్రి చనిపోతారు. చనిపోతే అబ్బాయి అనాథ అయిపోయాడు. అనాథ అయిపోతే బంధువులు తీసుకుని వెళ్ళి ఆ అబ్బాయిని ఒక టూ వీక్స్ అంతా ఉంచి బాగానే చూసుకుంటారు. చూస్తే ఎంతైనా సరే బ్రో, తల్లిదండ్రులు ఇచ్చినంత ప్రేమని ఎవరు ఇవ్వలేరు కదా బ్రో. అయితే ఆ అబ్బాయి ఉండబెట్టలేక ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి ఒక బ్రెడ్ షాప్ దగ్గరికి వెళ్ళి, ఎండి ఆకలేస్తుంది నాకు ఏమన్నా ఉంటే పెట్టరా అంటే, ఆ బ్రెడ్ షాప్ ఆయన వెళ్ళి వెళ్ళి ఇక్కడి నుంచి అనేసి ఆ అబ్బాయిని దెబ్బలాడతాడు. దెబ్బలాడగానే ఆ అబ్బాయి ఏం చేస్తాడు, ఆకలికి ఉండలేక అక్కడున్న బ్రెడ్ పట్టుకొని పరిగెడతాడు. పరిగెడితే ఆయనేమో అరే దొంగ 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 అని ఆ అబ్బాయిని పరిగెట్టిస్తుంటాడు. పరిగెట్టిస్తుంటే ఆ అబ్బాయి పరిగెట్టి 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 కొంచెం దూరం రాగానే ఒక దగ్గర టిఫిన్ షాపులో ఒక అమ్మ కూతురు, ఆ కూతురు వయసు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళు ఆ బడ్డీ కొట్టు పెట్టుకొని టిఫిన్ అమ్ముకుంటుంటారు అనమాట. కరెక్ట్గా ఈ అబ్బాయి పరిగెట్టుకుంటూ వచ్చి ఆ షాప్ దగ్గర ఆగుతాడు. ఆగి ఆ బెడ్ ఓనర్ వచ్చి ఆ అబ్బాయిని కొడుతుంటాడు అనమాట. నువ్వు బ్రెడ్ దొంగతనం చేస్తావు అది ఇది అంటే, అప్పుడు అందులో ఉన్న షాప్లో ఉన్న ఒక ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చి, బాబు బాబు ఎందుకు ఆ పిల్లని కొడుతున్నావు అంటే, బ్రెడ్ దొంగతనం చేశాడమ్మా అంటే, బ్రెడ్ డబ్బులు ఎంత అయింది బాబు చెప్పంటే పలానా ఎంత అయింది అని చెప్తాడు. అప్పుడు ఆవిడ ఒక అతను అంత చెప్పాడు, ఆయన అంత డబ్బులు ఇచ్చేస్తుంది. ఆ అబ్బాయిని ఏమనక బాబు. అప్పుడు వాళ్ళ కూతురు వచ్చి, అమ్మ అమ్మ మా చూస్తే మన తమ్ముడు కూడా లేడు, తమ్ముళ్ళలాగా ఉన్నాడు ఈ అబ్బాయి, పాపం ఎవరి పిల్లడో బాబు, ఎక్కడి నుంచి వచ్చావంటే ఇలా ఇలాగా మా అమ్మ నాన్న చనిపోయారు, నాకు ఎవరు లేరు అంటే సరే అని బాధపడి వాళ్ళు ఏం చేస్తారు, ఒక మంచి హాస్టల్లోని జాయిన్ చేస్తారు. ఒక మంచి హాస్టల్లో తీసుకెళ్ళి జాయిన్ చేసిన తర్వాత ఒకరోజు టిఫిన్ షాప్ ఆమెకి హఠాత్తుగా కళ్ళు తిరిగి పడిపోద్ది అనమాట. అయితే వాళ్ళ కూతురు పరిగెట్టుకుంటూ హాస్పిటల్కి పట్టుకుని వెళ్తుంది. పట్టుకెళ్ళిన తర్వాత డాక్టర్ గారు అంటారు, అమ్మ మీ అమ్మగారికి హార్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి, హార్ట్ ప్రాబ్లం ఉన్నది అంటే, ఆ పాప భయపడుతుంటే అంత డబ్బు మా దగ్గర లేదు, ఎలా ఏంటి అని చెప్పేసి, సరే సార్ మళ్ళీ వస్తాను నేను, ఒక గంటలో వస్తానని చెప్పేసి ఆ అమ్మాయి ఇంటికి వచ్చి అన్నీ చెక్ చేసినా ఎంత చూసినా ఒక యాభై వేలు కన్నా ఎక్కువ దొరకదు. సరే అని ఆ పాప ఏడ్చుకుంటూ హాస్పిటల్కి వెళ్ళి వెళ్తుంది. ఈలోగా హాస్పిటల్ థియేటర్లోని ఆపరేషన్ థియేటర్లో ఆ అమ్మగారు తీసుకెళ్ళి ఆపరేషన్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత డాక్టర్ గారు వచ్చి బయటికి, అమ్మ అర్జెంటుకి వెళ్ళి ఆహ్, కొంచెం మెడిసిన్ తీసుకొని రామ్మా అని చెప్పేసి పంపిస్తారు. మన హాస్పిటల్‌లోనే ఉన్నది ఎళ్ళు అంటే వెంటనే ఆ పాప పరిగెట్టుకుంటూ వెళ్ళి మెడిసిన్ చీట్ ఇచ్చిన తర్వాత మెడిసిన్ తీసుకొని వస్తది. మెడిసిన్ ఇచ్చిన తర్వాత కూర్చుంటది. ఒక సిక్స్ అవర్ తర్వాత డాక్టర్ గారొచ్చి, అమ్మ మీ అమ్మగారు ఆపరేషన్ డన్, అంతా బానే ఉంది. ఏం ప్రాణాపాయం లేదు. హ్యాపీగా మీ అమ్మగారు బాగానే ఉంటారు అని చెప్పగానే ఆ పాప ఆశ్చర్యపోద్ది. ఇదేంటి నేను ఒక్క బిల్లు కట్టలేదు, ఆపరేషన్ చేస్తానంటున్నారు, అన్నీ చేయిస్తారు, ఏంటి నాకేం అర్థం అవ్వట్లేదు అనేసి ఆశ్చర్యంగా ఉంటే, ఆ తర్వాత డాక్టర్ గారొచ్చి, సార్ ఇలాగ నేనేం బిల్లు పే చేయలేదంటే, అమ్మ మీ బిల్ అంతా ఆల్రెడీ పే అయిపోయింది. హ్మ్, ఎవరు సార్ అంటే, ఆహ్, మీకు ఒక డాక్టర్ గారు, మంచి డాక్టర్ గారు, హార్ట్ స్పెషలిస్ట్, ఆయన చాలా పెద్ద డాక్టరు. ఆయన మీకు చేశారమ్మా ఇలాగ అంటే, ఆహ్, సరే సార్ ఆయన గారిని ఆయన్ని చూడొచ్చా అంటే వస్తారు. మీ వార్డు షిఫ్ట్ అయిన తర్వాత ఆయన వస్తారు మీ దగ్గరికి. మీరేం భయపడవసరం లేదు, అక్కడే ఉండండి అని అన్న తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత మా డాక్టర్ వస్తారు. వచ్చిన తర్వాత ఈ అమ్మాయి లేచి ఆ డాక్టర్ గారికి నమస్కరిస్తుంది అనమాట. అమ్మ నేను ఎవరో గుర్తున్నానా అనేసి ఆ డాక్టర్ ఆ అమ్మాయిని అడుగుతారు. ఆ అమ్మాయి అంటది లేదు అంటే, అదేనమ్మా అమ్మగారు ఆ రోజుల్లో నేను చిన్నప్పుడు బ్రెడ్ దొంగతనం చేసి మీ షాప్ దగ్గరికి వస్తే నన్ను మీ అమ్మగారు ఆ అబ్- అతనికి డబ్బులు ఇచ్చి నన్ను కాపాడారు. మీ మీరు చూస్తే నాకు హాస్టల్లో వేసి నాకు ఒక మంచి భవిష్యత్తునిచ్చారు. నేను ఎప్పుడు మీ గురించే ఆలోచించుకుండేవాడిని. నాకు ఒక తల్లి తండ్రి ఎలాగో అలాగా మీరు నాకు చు- ఆదుకున్నారమ్మా. ఉం? ఈరోజు డాక్టర్గా తిరిగి మీ ఇలాగ అమ్మగారికే నేను ఆపరేషన్ చేస్తానని అనుకోలేదు. కానీ మీరు మళ్ళీ నా కళ్ళ ముందు వచ్చారని ఎంతో ఆనందపడ్డాను. ఆ చూసిన మరుసటి రోజే, అమ్మగారిని చూసిన మరుసటి రోజు నేను ఎంతో ఆనందపడ్డాను. ఉం? నాకు ఈ దేవుడు ఎంతో మంచి చేశాడని ఆనందంతో ఉన్నాను అనేసి ఆ డాక్టర్ గారు ఎంతో ఆ, దీంతో చెప్తారనమాట. ఉం? దీన్ని బట్టి ఫ్రెండ్స్ మనకి అర్థమైంది ఏంటంటే, వాళ్ళ నాన్నగారు చాలామందికి సాయం చేసిన వ్యక్తి. అలాగే అదే సాయం ఈ టిఫిన్ షాప్ ఆమె ఈ అబ్బాయికి సాయం చేసింది. అంటే మనం చేసిన పుణ్యం మనతోటే ఉంటుంది అని నిదర్శనం ఫ్రెండ్స్ ఈ కథకి. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ బాగుంటే లైక్ చేయండి బ్రో. బాయ్.